Praise Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో కూడుకున్న మీ అందరు కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మనకిచ్చిన మంచి సదా అవకాశం, మంచి సమయం. ఈ సమయం లేని బిడ్డలు ఎందరో ఉన్నారండి. ఈరోజు అందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలని అనుకుంటున్నారు, కానీ వెళ్ళలేకపోతున్నారు. సమయము లేకపోవటం వలన, లేదంటే అనేకమైన విషయాలలో దేవుని సన్నిధిని తప్పిపోతున్నారు. హల్లెలూయా. అదే మన పర్సనల్ పనులనుకో మన ఎవరం కూడా తప్పిపోం. ఈరోజు మనం ఇక్కడ చదువుకున్న కీర్తన భాగంలో ఏమన్నాడంటే, నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వనిని వినక నీవెలా దూరంగా ఉన్నావు. మనం ప్రార్థిస్తూ ఉంటాం దేవుని సన్నిధిలో మనకు కావలసిన వాటి కొరకు. ప్రార్థించినప్పుడు జవాబు ఆలస్యంగా వచ్చిందనుకో, దేవుడు నా ప్రార్థనను వినలేదేమో, దేవుడికి నా ప్రార్థన చేరలేదేమో, లేదంటే దేవుడికి నా ప్రార్థన ఇష్టం లేదేమో ఇలా అనుకుంటూ ఉంటాం. కానీ అసలు ఆలస్యం ఎందుకు అవుతుంది, నువ్వు ఎలాంటి ప్రార్థన చేస్తావు అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్తున్నామంటే ఏదో వెళ్తున్నామని కాదు. నీ దేవుడైన యెహోవా పరిశుద్ధుడు కాబట్టి నీవు పరిశుద్ధమైన స్థలానికి వెళ్తున్నప్పుడు పరిశుద్ధమైన హృదయంతో వెళ్ళాలి, పరిశుద్ధమైన ఆలోచనలతో వెళ్ళాలి, పరిశుద్ధమైన వస్త్రాలతో వెళ్ళాలి, పరిశుద్ధమైన దేహంతో కూడా మనం వెళ్ళాలి ఈరోజు. హల్లెలూయా. మనము పాపములు చేసి ప్రార్థించి ప్రభువా మాకు అది కావాలి ఇది కావాలంటే దేవుడు ఎలా ఇవ్వగలుగుతాడు? మొదటిగా మనం చేసిన పాపమును ఒప్పుకున్నప్పుడే కదా, దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థించి పశ్చాత్తాప పడుతున్నప్పుడే కదా, దేవుని సన్నిధిలో మనం క్షమించబడినప్పుడే కదా. ఈరోజు ఇలా మనం ప్రార్థిస్తున్నామా? దేవా నా దేవా నీవు నన్ను ఎలా దూరంగా పెడుతున్నావని మనం అంటూ ఉంటున్నాం ఈరోజు. కానీ దేవునికి మనం దూరంగా ఉంటున్నాం, దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్నాం. దేవుని సన్నిధికి వెళ్ళాలంటే సాకులు, నాకు జ్వరం వచ్చిందని అంటాం, లేదంటే ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్ ఆఫీస్ వర్క్ ఉంది, ఈరోజు నేను ఉద్యోగాన్ని మానలేని ఈరోజు. కానీ దేవుడు ఇచ్చిన ఉద్యోగాన్ని నువ్వు చేస్తున్న నీవు దేవుని కొరకు ఒక రోజుని వారమంతటిలో విశ్రాంతి దినంలో దేవుని సన్నిధిలో లేకపోతే అది నీకు ఆశీర్వాదకరమా? అది నీకు మేలైనదా? దేవుడు అంటాడు కదా, నేను నీకు ఇచ్చిన వారం అంతటిలో కూడా 6 రోజులు నువ్వు కష్టపడి పని చేయి, నీకు నచ్చినట్టుగా ఉండు, 7వ రోజు నా దినం. ఎవరి రోజు అండి ఇది? దేవుని రోజు. దేవుని సన్నిధిలో మనం గడపాలి. బంధుమిత్రులతో గడపడానికి సమయం ఉంటుంది, స్నేహితులతో ఫ్రెండ్స్తో గడపడానికి సమయం ఉంటుంది, ఈ లోకానుసారమైన విషయాలతో గడపడానికి సమయం ఉంటుంది, లోకాసులతో కలిసి సినిమాలు చూడడానికి సమయం ఉంటుంది, పెళ్ళిళ్ళకి పేరెంటలు వెళ్ళడానికి సమయం ఉంటుంది. కానీ దేవుని మందిరానికి రావడానికి మాత్రం సమయం ఉండట్లేదు ఈరోజు. దేవుని మందిరానికి రాకుండా నీవు ఇష్టానుసారంగా జీవించి ప్రభు నీవు నా ప్రార్థన వినట్లేదని అని మాట్లాడే మాటకు అర్థం కూడా మన దగ్గర లేదు, అర్హత మనకు లేదు ఈరోజు.
హల్లెలూయా. అందుకనే దేవుని సన్నిధికి వచ్చి దేవుని బిడలగా జీవించి దేవుని కొరకు నువ్వు కష్టపడితే, నీ యవ్వన కాలమందు ఆయన కాడిని నువ్వు మోస్తే, నీ యవ్వన దశలో నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటే, దేవుని కొరకు కష్టం వచ్చిన నష్టం వచ్చిన దానిని నీవు యోగ్యమైన దానిగా ఎంచుకుంటే, ఈ లోకాన్ని నువ్వు విసర్జించుకుంటే, నువ్వు పాపాన్ని విడిచిపెడితే, నువ్వు త్రాగుడిని విడిచిపెడితే, నీ వ్యభిచారం విడిచిపెడితే, నీ మోసకరమైన ఆలోచనలు విడిచిపెడితే, మన హృదయం అంతా కూడా పాపముతో నిండుకుని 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 ఉంది ఈరోజు. మన ఆలోచనలన్నీ కూడా లోకానుసారమైన ఆలోచనలతో నిండుకుని ఉన్నాయి ఈరోజు. మన చూపులు పాపముతో నిండుకుని, మన పెదవుల్లోంచి వచ్చే మాటలు పాపముతో, శాపముతో, దేవునికి వ్యతిరేకముగా, దేవునికి ఇష్టము లేకుండా, దేవుని గాయపరిచే విధంగా, దేవుని ఆయాసపరిచే విధంగా, దేవుని దుఃఖపరిచే విధంగా ఈ రోజు మన జీవితాలు ఉంటున్నాయి ఈరోజు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ మనం అలాంటి హృదయంతో ఈరోజు అంటున్నాం ఈరోజు, ప్రభువా నా ప్రార్థన నువ్వు ఎందుకు వినటం లేదు ఈరోజు? నేను రాత్రి ప్రార్థిస్తున్నాను, పగలు ప్రార్థిస్తున్నాను, కానీ రాత్రి పగలు కూడా నీ ఆలోచనలు చెడ్డవైతే, నువ్వు దేవునికి అసహ్యమైనది, దేవునికి ఇష్టం లేనిది నువ్వు కోరుతూ ఉంటే అది దేవుడు ఎలా ఇవ్వగలడు? నీ ప్రార్థనకు జవాబు ఎలా ఇవ్వగలడు? హల్లెలూయా. చూద్దాం, ఇంకొక మాట చూద్దాం. లేవీయులకు రాసిన కాండము 19వ అధ్యాయం. లేవీయులకు రాసిన కాండము 19వ అధ్యాయం 28వ వచన భాగం చదువుకుందాం.
చచ్చిన వారి కొరకు మీ దేహమును
చచ్చిన వారి కొరకు మీ దేహమును చీరుకొనకూడదు, పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు.
చీరుకొనకూడదు. పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు. నేను మీ దేవుడైన యెహోవాను.
చాలండి, నేను మీ దేవుడైనా యెహోవాని. రోజు మన దేహాలు ఎలా ఉన్నాయి ఈరోజు? దేవుని చేత నింపబడిన మనం, దేవుని పోలికలో చెక్కబడిన మనం, దేవుని రూపంలో నిర్మించబడిన మనం, ఆయన రక్తము చేత అరికాలు మొదలుకొని నడిరెత్తే వరకు ఆయన రక్తములో కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేస్తే, ఈరోజు ఆ దేహాన్ని మనం ఈరోజు చచ్చిన వారి కొరకు బ్లేడులతో కోసుకుంటూ ఉంటున్నాం ఈరోజు. అవునా కాదా? ప్రియురాలు ఏదో అన్నదని ప్రియురాలు కొరకు చేతులు కోసుకుంటుంటారు, బ్లేడులు కోసుకుంటుంటారు.
ప్రియురాలు కొరకు నువ్వు త్యాగం చేస్తున్నా కానీ నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుని కొరకు ఏ రకమైన త్యాగం చేస్తున్నా మీరు వచ్చు? ప్రియురాలు పేర్లు పచ్చబొట్లు కొట్టించుకుంటాం, గుండెల మీద కొట్టించుకుంటాం, టాటోలు కొట్టించుకుంటాం మీరు వచ్చు. వీళ్ళంతా ఎవరు? క్రైస్తవ పిల్లలే. ఎవరండి? యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారే. ప్రతిరోజు సంఘంలో మేము పాపాన్ని విసర్జించిన వారు, మేము క్రీస్తు బిడ్డలు, క్రైస్తవులు, విశ్వాసులు, I'm a believers అంటూ ఉంటాం మనం. కానీ ఈరోజు బిలీవర్స్ చేస్తున్నదేంటి? ఈరోజు చేతుల మీద పచ్చబొట్టులు కొట్టించుకుంటామా? దేవుని వాక్యానికి వ్యతిరేకముగా జీవించడమా? దేవునిని ఆయాసపరచడమా? దేవునిని గాయపరచడమా? ఒకసారి ఈరోజు ఎలా ఉన్నారో చూడండి. నేను చాలా మంది దగ్గర చూస్తానండి, మన క్రైస్తవ పిల్లల మీద, వారి చేతుల మీద, వారి గుండెల మీద పచ్చబొట్టులు కొట్టించుకొని. ప్రియురాలికి నువ్వు చాలా ప్రాధాన్యత ఇస్తున్నా కానీ నీ కొరకు ప్రాణం పెట్టిన దేవునికి ఎలాంటి ప్రాధాన్యత ఇస్తున్నా మీరు వచ్చు? మనం దేవుని వాక్యానికి మనం ఎలాంటి ప్రాధాన్యత ఇస్తున్నా మీరు వచ్చు? అందుకంటాడు దేవుడు, పాపం అంటే ఏదో కాదు, ఆజ్ఞ అతిక్రమమే పాపం. పచ్చబొట్టు కొట్టించుకోవద్దు అంటే కొట్టించుకోకూడదు. విగ్రహాలకు అర్పించింది తినకూడదు అన్నాడంటే తినకూడదు. నువ్వు నీ దేహాన్ని నువ్వు కాపాడుకోవాలి, పరిశుద్ధంగా కాపాడుకోవాలి. ఎందుకో తెలుసు, నీ దేవుడిని యెహోవాని నేను రోషముగల దేవుడు, నేను పరిశుద్ధుని కనుక మీరు నువ్వు పరిశుద్ధముగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన పిల్లలుగా ఆయన బాధ్యత నెరవేర్చాలి. హల్లెలూయా. మన తల్లి తండ్రులు కూడా అంటూ ఉంటారు, మాకు లోబడి జీవించేవాడు మా పిల్లలు, వాడికి మా ఆస్తులు ఇస్తాం, మేము చెప్పినట్లుగా జీవించేవాడే మా పిల్లలు. మరి అలాంటిది నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఇంకెంత కఠినంగా మాట్లాడాలి మన విషయంలో. ప్రార్థన ఆలకించలేదంట మన ప్రార్థన. దేవుడిని మాటలు మనం ఆలకిస్తున్నామా? దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంటున్నామా? ఆయన చూపించిన మార్గాల్లో మనం వెళ్తున్నామా? ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తున్నామా? చచ్చిన వారి కొరకు మన చేతులు కోల్చేసుకుంటున్నామే, చచ్చిన వారి కొరకు మనం కూడా చనిపోతున్నామే. ఎవరో నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్ను వ్యతిరేకించిందని, నేను నిన్ను ప్రేమించట్లేదని దేవుడిచ్చిన నిండు నూరేళ్ల జీవితాన్ని అర్ధాంతరంగా నీకు నీవే నీ చేతులతో ముగించి వేసుకుంటున్నావే. నీ తల్లిదండ్రుల్ని లేదంటే నీ సంఘాన్ని, నీ మీద ఆశలు పెట్టుకున్న సేవకులని, అయ్యో నా తర్వాత తరానికి వీడు మంచి సేవకుడు అవుతాడు, మా సంఘంలో గొప్ప విశ్వాసం అవుతాడు, మా సంఘంలో మంచి పెద్దగా ఉంటాడు, మా సంఘంలో మంచి ప్రార్థించే బిడ్డగా, మా సంఘంలో మంచి పాటలు పాడే బిడ్డగా, ఆరాధన జరిగించే బిడ్డగా ఉంటావని నీ మీద ఆశలు పెట్టుకుంటూ ఉంటే, యవ్వన కుమార్తెగా, యవ్వన కుమారుడిగా ఈ రోజు మనం చేస్తున్న పనులేంటి? ఈరోజు ఈరోజు మనం జీవిస్తున్న జీవితాలు ఏంటి? ఈరోజు మరలా మనం అంటున్నాం, ఈరోజు ప్రభువా మా ప్రార్థన ఆలకించట్లేదైనా, రాత్రులు ప్రార్థిస్తున్నాం, పగలు ప్రార్థిస్తున్నాం. లోపం ఎక్కడుందంటే ప్రియ దేవుని సంగమా, మనలోని లోపం ఉంది ఈరోజు. ఈ లోపానికి సూత్రధారి ఏదో తెలుసా? ఈ హృదయమే. ప్రతిదీ కూడా ఈ హృదయంలో నింపేసుకుంటున్నాం, దాచేసుకుంటున్నాం. సెల్ ఫోన్లో సీక్రెట్ కోడ్స్ ఉన్నట్టుగా, సీక్రెట్ లాకర్స్ ఉన్నట్టుగా, సీక్రెట్ ఫైల్స్ ఉన్నట్టుగా మన హృదయంలో ఈరోజు సీక్రెట్ ఫైల్స్ పాపాన్ని నింపేసుకుంటున్నాం ఈరోజు. పాపము వలన వచ్చు జీతము మరణము. ప్రియ దేవుని పిల్లలారా, అలాంటి మరణం మనకు రాకూడదు. అలాంటి మరణం వస్తే మనం ఎక్కడ ఉంటుందో తెలుసా? అగ్ని ఆరదు, పురుగు చావదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి మరణానికి మనం చోటు ఇవ్వకూడదు. చూడండి, పచ్చబొట్టులు చాలా మంది ఈరోజు మనం చూస్తూ ఉంటాం, మీరు కూడా చూస్తూ ఉంటారు. క్రైస్తవ పిల్లల దగ్గర చేతుల మీద పచ్చబొట్టులు అంటే నువ్వు దేవుని మాటలు వినట్లేదు. ఈరోజు మనం ఎప్పుడైతే ఈ పరిశుద్ధమైన గ్రంథాన్ని చదువుతామో మనకి సర్వ సత్యము తెలుస్తుంది. మనకి ఈ గ్రంథాన్ని చదవకుండా ఎవరో చెప్పింది వినుకుంటూ పోతే, నేను చెప్పిందో పలానా సేవకుడు చెప్పిందో వినుకుంటూ పోతే ఇందులో ఉన్న మాటలు మనకి ఎప్పుడు అర్థమవుతాయి? దీని ద్వారా మాట్లాడుకుంటున్న దేవుడు నీతో ఎప్పుడు మాట్లాడతాడు? అయ్యో దేవుడు నాతో మాట్లాడటం లేదండి, మాట్లాడలేదండి, ఎంత ప్రార్థించిన ఉపవాసం ఉన్నా అని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నీవు తెరవకపోతే దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడాలంటే ఈ గ్రంథాన్ని తెరవాలి. ఈ గ్రంథంలో ఉన్న మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఏమంటున్నాడో తెలుసా? ఈ యొక్క లైవ్లో మాటలు వింటున్న మీతోనే పచ్చబొట్టులు వేయించుకుని ఆలోచన కలిగి ఉన్నావేమో, ఎవరి కోసం నీ చేతులు బ్లేడులతో కోసుకోవాలనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఈరోజు. నీవు కానీ అలా జీవిస్తే దేవునికి వ్యతిరేకమైన జీవితం నువ్వు జీవించబోతున్నావు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుడు నీకు ఇచ్చిన మాట కొరకు నీవు జీవించగలిగితే, నిలబడగలిగితే ఆయన నీతో జీవిస్తున్నాడు. ఆయన నీ ప్రార్థనకు జవాబు ఇవ్వబోతున్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఎలా ఉండాలో నీకు నేర్పించాడు. దేవుడు నిన్ను ఎలా ఉండాలని కోరుకున్నాడంటే, అదే అధ్యాయము లేవీయులు రాసిన కాండము 19వ అధ్యాయం 2వ వచన భాగం, మీరు పరిశుద్ధులై ఉండవలెను.
మీరు పరిశుద్ధులై ఉండవలెనని మీ దేవుడైన యెహోవానగు నేను
మీ దేవుడైన యెహోవానగు నేను
ఉన్నాను.
పరిశుద్ధుడనై ఉన్నాను. ఎలా ఉన్నాడు మన దేవుడు? పరిశుద్ధుడనై ఉన్నాడండి మన దేవుడు. మరి మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నట్లు మనము కూడా పరిశుద్ధులై ఉన్నప్పుడే ఆయన వారసులు మనం పిలవబడుతూ ఉంటాం మనం. అవునా కాదా? తల్లిదండ్రులు పిల్లలు చూసి అంటారు కదా, వాడికి అన్ని వాళ్ళ నాన్న పోలికలు వచ్చినాయండి, అన్ని వాళ్ళ నాన్న బుద్ధులు వచ్చినాయండి అంటూ ఉంటాం కదా. మరి మన పరమ తండ్రి యొక్క ఆయన ఆలోచన మనకు రాకపోతే, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించకపోతే ఈరోజు మన జీవితం వ్యర్థం. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధంగా జీవించాలన్నాడు దేవుడు. ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపము లేదు. ఆయనలో పాపం ఉందని ఎవడు నేర స్థాపన చేయగలడు? 2024 సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నారు యేసు ప్రభు మీద బురద జల్లడానికి, బురద జల్లడానికి. ఆయన చేసిన పాపం ఏంటండి? పాపుల కొరకు ప్రాణం పెట్టడమా? మనం మోయలేని సిలువను మోయటమా? మనం అనుభవించవలసిన శిక్షను ఆయన మనకు బదులుగా అనుభవించడమా? యేసు ప్రభు చేసిన తప్పు నేరం ఈరోజు యేసు ప్రభు కానీ ఈరోజు ఆయన కులం తక్కువ దేవుడు అండి. అసలు దేవుడికి కులం ఉందా? దేవుడి కులం ఏంటండి? దేవుడు ఒక్కడే అని ప్రతి గ్రంథము ప్రతి మతము కూడా మాట్లాడుతుంది కదా. మరి ఒక్కడే దేవుడు, ఒకటే మతము అనుకున్నప్పుడు ఒకటే కులం ఉండాలి కదా. ఈరోజు వందల కులాలు ఎలా పుట్టుకొచ్చింది? ఈరోజు ఏమాత్రం కామన్ సెన్స్ కూడా లేదు ఈరోజు ప్రజలకి. ఏమన్నంటే అంటారు కదా, వారి రుచుల ప్రకారం కులాలు వచ్చినాయండి. మరి అలాంటప్పుడు యేసు ప్రభు కులం తక్కువ దేవుడు ఎలాగవుతాడు? యేసు ప్రభు కూడా కులాన్ని ఆపాదించేస్తారు. యేసు ప్రభు మాలమాదిగల దేవుడు అండి, వెనకబడిన వాళ్ళ దేవుడు అండి, ఆదివాసుల దేవుడు అండి. వాళ్ళ దేవుని మేము ఆరాధించకూడదండి. ఈరోజు ఈ పిచ్చి జనానికి ఈ మైండ్ అంతా కూడా కులాలతో నిండిపోయింది ఈరోజు. హల్లెలూయా. దేవునికి కులం లేదు ప్రియ దేవుని సంగమా. దేవుడి కులం అంటే ఆ కులం వారికే ఆశీర్వాదాలు, దేవుడి కులం అంటే ఆ కులం వారికే దీవెనలు, దేవుడి కులం అంటే ఆ కులం వారికే స్వస్థతలు, దేవునికి కులం అంటే ఆ కులం వారికే ఉద్యోగాలు. మరి అందరికీ ఎందుకు వస్తుంది ఈరోజు? అందరి కొరకు ఎందుకు ప్రాణం పెట్టాడు దేవుడు? ఒక్క కులము కొరకే దేవుడు ప్రాణం పెడతాడు కదా. ఈరోజు చూసారు ఎలా ఉన్నాయో పరిస్థితులు. ఈరోజు యేసు ప్రభు కులాలను ప్రేమించే దేవుడు కాదు. ప్రభువా నేను పాపినని ఆయన పాద సన్నిధిలో మోకాళ్ళేసి ప్రార్థించి పశ్చాత్తాపపడి నీ పాపములను ఒప్పుకుని విడిచిపెడితే నిన్ను ప్రేమించే దేవుడు, నీ కొరకు రక్తాన్ని చిందించిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ఈరోజు మనతో చాలా క్లియర్గా మాట్లాడుతున్నాడు. ఈరోజు మన ప్రార్థనకు జవాబు రావట్లేదంటే లోపం ఎక్కడుంది? ఈ హృదయంలో ఉంది. ఈరోజు ఈ హృదయంలో నువ్వు దాచుకున్న వాటిని నువ్వు లాకేసి చాలా భద్రపరుచుకున్న వాటిని బయటికి తీసి వాటిని పెంట కుప్పలో పాడవేసి నీవు పరిపూర్ణమైన హృదయంతో, ఖాళీ హృదయంతో పరిశుద్ధుడిగా దేవుని సన్నిధికి వచ్చి, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడు నేను యెహోవానగు నేను పరిశుద్ధుడని ఉన్నానని దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు దేవుని సన్నిధిలోకి పరిశుద్ధము వచ్చి ప్రార్థిస్తే, దేవుని సన్నిధిలో నువ్వు పరిశుద్ధమైన జీవితం జీవిస్తే, దేవుడి కొరకు పరిశుద్ధమైన పెదవులతో, పరిశుద్ధమైన ఆలోచనలతో, పరిశుద్ధమైన దేహముతో నీవు ప్రార్థిస్తే, దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి నీ పాపములు ఒప్పుకుని వాటిని విడిచిపెట్టి, ప్రభువా నన్ను పరిశుద్ధుడిగా చేయి, హిస్సోపుతో నన్ను కడుగు, దావీదు మొర్ర పెట్టిన విధంగా నీవు మొర్ర పెడితే అప్పుడు నీ మొరకు జవాబు రాబోతుంది. నువ్వు రాత్రి ప్రార్థించినా, ఉదయం ప్రార్థించినా, మధ్యాహ్న కాలం మంది ప్రార్థించినా, నువ్వు ఎప్పుడు ప్రార్థించినా దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధముగా ఉంటాడు. ఎప్పుడో తెలుసా? నీవు దేవుని వలె పరిశుద్ధముగా మారినప్పుడు, నీ ఆలోచనలు పరిశుద్ధమైనప్పుడు, నీ చూపులు పరిశుద్ధమైనప్పుడు. ఈ నోటితో సినిమా పాటలు పాడుతూ ఉంటాం, దేవుని స్తుతిస్తూ ఉంటాం. దౌర్భాగ్యం అని, అంత దౌర్భాగ్యమైన పరిస్థితితో సినిమా పాటలు పాడుతూ ఉంటాం. చూసారు ఎలా ఉంది ఈరోజు క్రైస్తవం? ఈరోజు మొదటగా మనల్ని మనం కడుక్కుందాం. ఈరోజు ఎలాగంటే హిమము కంటే తెల్లగా హిస్సోపుతో మనం కడుక్కుందాం. అలా కడుక్కున్న రోజుని మన పాపమును దేవుడు తీసివేస్తాడు. నేను ఇంకా పరిశుద్ధమైన తెల్లని వస్త్రం వలె నా హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నాను అని నీవు గుర్తించిన రోజున ప్రార్థిస్తే దేవుని స్వరం వినబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు దేవుడు అంటాడు కదా, నా కుమారుడు, నా కుమార్తె, నీవిప్పుడు నాకు ప్రియమైన వాడివి, ప్రియమైన కుమార్తెవి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుడు ఎందుకు జరగబోయే విషయాలు మాట్లాడుతున్నాడు? విమానం కూలిపోతుందని ఎందుకు చెప్తున్నాడు? ఒక రాజకీయ నాయకుడు చనిపోబోతున్నాడు ఎందుకు చెప్తున్నాడు? జూన్ జూలై మాసంలో తుఫాన్లు భయంకరంగా ఉండబోతున్నాయని, ఈ సంవత్సరం జనవరి 1వ తారీఖునే ఈ సంవత్సరం అంతా కూడా ప్రకృతి సంబంధించినవి జరుగుతాయని ఎందుకు చెప్పాడు దేవుడు? ఈ మధ్య కాలంలో చూస్తాం, ఒక రాజకీయ నాయకుడు చనిపోతాడని దేవుడు చెప్పినట్టుగానే హెలికాప్టర్ ప్రమాదంలో ఒక రాజకీయ నాయకుడు చనిపోయాడు, ఒక దేశ అధ్యక్షుడు. ఆ దేశ అధ్యక్షుడు ఏమన్నాడో తెలుసా? ఈ ప్రపంచ పటంలో దేవుడు ప్రేమించే దేశం లేకుండా చేస్తానండి, ఇజ్రాయెల్ దేశం లేకుండా చేస్తాను, ఆ దేశాన్ని సర్వ నామ రూపాలు లేకుండా చేస్తానని శరీరము తునాతునకలైపోయి. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు మాత్రం ప్రార్థిస్తే చాలండి. ఎవరి నోర్లు ఎలా మూయించాలో, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో ఆయన పని. కేవలం మన పని ఏంటో తెలుసా? ప్రార్థన చేయటమే. యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుతారన్నాడు దేవుడు. ఎవరైతే ఆ దేశాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే ఆ దేశం కొరకు ప్రార్థిస్తారో, ఎవరైతే ఆ దేశాన్ని దీవిస్తారో వారందరూ కూడా వర్ధిల్లుతారండి. ఈ నాయకుడు ఎవరైతే నోరు పారేసుకుంటారో చూసారా ఎలాగైపోయిందని జీవితం. 3 హెలికాప్టర్లు వెళ్తున్నప్పుడు ఆయన హెలికాప్టర్ ఎందుకు కూలిపోవాలి? రోషం గల దేవుడు ఏది కూడా. అందుకనే వాక్యం అంటుంది కదా, దేవుని సన్నిధిలోనికి నువ్వు పోయినప్పుడు అనాలోచనగా నువ్వు త్వరపడక నీ హృదయాన్ని కాచుకో, పొరపాటుగా మాట్లాడొద్దు, నోరు జారొద్దు. దేవుడు అనేక సందర్భాల్లో ప్రాణభిక్ష పెట్టాడు మనకి. అయినా దేవుడు అంటే లెక్కలేదు. ఈరోజు మనం జీవిస్తున్న జీవితం దేవుడు పెట్టిన ప్రాణభిక్షే. ఒకవేళ యాక్సిడెంట్లో బ్రతకాలేమో, అనారోగ్యత నుంచి నిన్ను దేవుడు కాపాడాడేమో, కానీ ఈరోజు దేవుణ్ణి మర్చిపోతున్నాం, మళ్ళీ అదే జీవితం జీవిస్తుంటాం. మరొకసారి అలాంటి సందర్భం వస్తే దేవుడు నీ చేయి విడిచిపెడతాడు. దేవుడు నీ చేయి విడిచిపెట్టి నేను నీకు ఇచ్చిన అవకాశాలు అన్నీ అయిపోయినాయి, ఇక నేను ఏమీ చేయలేని దేవుడు తప్పుకుంటే మనం ఏం చేయగలం? అందుకని అవకాశం ఉన్నప్పుడే దేవుని మనం ఆరాధించాలి, దేవుని కొరకు పాటుపడాలి, దేవుని కొరకు పని చేయాలి, దేవుని కొరకు నిలబడాలి. రోషము గల క్రీస్తు సైనికులుగా మనం నిలబడితే దేవుడు మన కొరకు నిలబడతాడు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు దేవుడు మరొక్కసారి ఈరోజు జ్ఞాపకం చేసిన మాటలు, ఆయన ఆరాధనలో మరొక ఫ్లైట్ కూలిపోబోతుందంట, అనేకులు మరణించబోతున్నారు. గతంలో జరిగిన ప్రతి ట్రైన్ యాక్సిడెంట్ గురించి కూడా దేవుడు మనతో మాట్లాడాడు. ఇలా ట్రైన్లు పట్టాలు తప్పబోతున్నాయి, అనేక ప్రజలు గాయాలు కాబోతున్నాయి, మరణించబోతున్నారు. జరిగినట్టుగానే మనం కొన్ని రోజులు దీన్ని కూడా మనం చూడబోతున్నాం. దేవుని చిత్తమైతే ఆ ప్రమాదం నుంచి తప్పించబడాలని ప్రార్థన చేద్దాం. ఆ ప్రమాదం నుంచి తప్పించబడాలి, అనేకులు రక్షించబడాలి. ఒక సముద్రాన్ని కూడా దేవుడు చూపిస్తున్నాడు. ఓ వారికి ఓ రియాలరవా శకర్ హే రీ విగవా. ఒక సముద్రాన్ని కూడా చూపిస్తున్నాడు దేవుడు. అగ్ని పర్వతాలు పగిలిపోతున్నాయంట. ఆ లావా ప్రజల మధ్యలోనికి వచ్చే గడియలు దగ్గరలో ఉన్నాయి.
ఆర్థిక వ్యవస్థలు కూలిపోబోతున్నాయి. రాజకీయాల్లో వారు కట్టుకున్న గోడలు కూల్చివేస్తున్నాడు దేవుడు. బీటలు వాలబోతున్నాయి వారి గోడలు. అక్రమముగా సంపాదించుకున్న ధనము అదంతా కూడా చెదల పాలు కాక తప్పదు. హల్లెలూయా. దేవుడు ఈరోజు అంటున్నాడు, నీ ప్రార్థనలకు జవాబు రావాలంటే మనము పరిశుద్ధంగా మనల్ని మనం మార్చుకోవాలి. ఈరోజు ఇంకా మనం ఆఖరి గడియల్లో ఉన్నాం. ఇంకా మనం దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తున్నామంటే ఎలా ఎదురు చూడాలి? పరిశుద్ధమైన హృదయంతో, ఇంకా మనల్ని ఏ మచ్చలు లేని జీవితంతో మనం ఎదురు చూడాలి. ఈరోజు దేవుడు వచ్చి నువ్వు నాతో రావడానికి సిద్ధమా అంటే నేను సిద్ధము ప్రభా, ఈరోజు నేను నీతో రావడానికి సిద్ధం. లేదు నాయన, ఇప్పుడే ఉద్యోగం వచ్చింది ప్రభా, ప్రమోషన్ తీసుకున్న కొన్ని గడియల తర్వాత వస్తాను ప్రభా. లేదు ప్రభా, ఇప్పుడే పెళ్లి చేసుకున్నాను, నేను తల్లిని అనిపించుకోవాలి, తండ్రిని అనిపించుకోవాలి. లేదంటే ఇప్పుడే స్థలం కొన్నాం ప్రభా, మంచి బంగ్లా కట్టుకోవాలనుకుంటున్నాం, కారులో ప్రయాణం చేయాలనుకుంటున్నాం, చాలా ఆశలున్నాయి, కోరికలున్నాయి, కొంచెం సుఖవంతమైన జీవితం జీవించాలనుకుంటున్నాం అని దేవుని సన్నిధిలో నువ్వు అనాలనుకుంటున్నావా? ప్రభా నేను సిద్ధం, నేను రావడానికి సిద్ధం, నీతో నడవడానికి సిద్ధం, యేసయ్యా నేను ఎదుర్కోవడానికి సిద్ధం అంటున్నావు ఈరోజు. ప్రియా దేవుని పిల్లలారా, దేవుడు అవకాశం మనకి ఇచ్చాడు ఈరోజు. ఆ అవకాశం నువ్వు ఎలా వినియోగించుకోవాలనుకుంటున్నావు? ఆ అవకాశాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకోవాలనుకుంటున్నావు? దేవుని కొరకు ఇష్టమైన బిడ్డగా మన జీవితాన్ని మార్చుకుంటే అది మనకి, మన కుటుంబానికి ఆశీర్వాదం, మన బిడ్డలకు దీవెన, రాబోతున్న తరాలకి దీవెన. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.